ఈరోజు కాదు, ఈరోజు ఎన్నికలైపోయి మొత్తం పార్టీ అధికారంలోకి వచ్చి ఒక స్మూత్గా గవర్నమెంట్ నడుస్తూ ఉంది. ఎన్నికల ముందు కొంత రాజకీయ సమీకరణలతో కొంతమంది అటు ఇటు రావచ్చు, ఎలక్షన్లో పోటీ చేయాలనే ఆశ ఉండొచ్చు. బట్ ఇప్పుడైతే ఈ సమీకరణలో అంత ఇమీడియట్గా దాని మీద వాళ్ళు కూడా వస్తామని చెప్పి ఇంతవరకు చెప్పలేదు. ఇంకా పూర్తిగా వస్తామని చెప్పినప్పుడు పార్టీకి ఒక పొలిట్ బ్యూరో ఉంది, అలాగే నిర్ధారక మండలి ఉంది, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అందరూ కలిసి ఆ రావటం అనేది అవసరమా కాదా, వచ్చినందువల్ల ఎంత లాభం జరుగుతుంది, అక్కడ లోకల్గా రియాక్షన్స్ ఎలా వస్తాయి, ఇవన్నీ కూడా బేరీ చేసుకొని పార్టీ ఒక అప్రాప్రియేట్ డిసిషన్ తీసుకుంటుంది.
తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్సీ విశాఖపట్నం సీటుకేమో నేను నామినేషన్ వేశాను ఈరోజు. ఆ నామినేషన్లో రెండు వేల పదిహేను సంవత్సరం తాలూకా వేకెన్సీకి నేను నామినేట్ చేయడం అనేది జరిగింది. అయితే నాదే ఫస్ట్ నామినేషను. మరి మీకు తెలుసు, ఈ విశాఖపట్నంలో రెండు సీట్లు ఖాళీ అయ్యాయి.
JOINT COLLECTOR గారి దగ్గర నామినేషను ఫైల్ చేయడం జరిగింది. నాకు ప్రపోజరు మన గౌరవ మంత్రివర్యులు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, మిగిలిన ఇతరులందరూ కూడా ఇంకా మిగిలిన సంతకాలు అందరూ ఉంటాయి. విశాఖపట్నం నుంచి రెండు స్థానాలు ఉన్నాయి, ఒకటి రెండు. రెండో దానికి చలపతిరావు గారు వేశారు, వారిది కూడా పూర్తయింది. ఇంతవరకు ఈ ఘట్టం వరకు విజయవంతంగా నామినేషన్ ఫైల్ చేయడం జరిగిందని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను.